పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి పవిత్ర గురు శుక్రవారపు వాక్య ధ్యానమునకు మూలకారకుడైన పవిత్రమైన యేసుక్రీస్తు దివ్యనామమున వారి యొక్క ఈనాటి పవిత్ర దైవవాక్యాల ధ్యానమునకు సాదరముగా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, పవిత్ర సువిశేష పట్టణములు మొదటి పట్టణము యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం వరకు. రెండవ పట్టణము పునీత పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి పదహారు వచనం వరకు మరియు ఐదవ అధ్యాయము ఏడవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు. మూడవ పట్టణము యోహాను గారి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పంతొమ్మిదవ అధ్యాయము నలభై రెండవ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ప్రపంచ పవిత్ర తిరుసభకు సంబంధించిన లేక రోమన్ కథోలిక సంఘమునకు సంబంధించిన దేవాలయములలో క్రీస్తు ప్రభువు వారి హయాంలో వారు స్వయంగా యోహాను గారి సువార్త పదమూడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదిహేను వచనంలో వ్రాయబడి ఉన్నట్లుగా వారు మరణించక ముందు రాత్రి లేక తను శిలువ శ్రమలు అనుభవించక ముందు రాత్రి తన శిష్యులతో విందు భోజనం చేసి వారి మరణానంతరము తన శిష్యులు చేయవలసిన దైవవాక్య ప్రచార సమయంలో తన శిష్యులు ఒకరి ఎడల ఒకరు చూపించవలసిన ఆదరణ, గౌరవము, కలిసి ఉండవలసిన ఆవశ్యకతను మాటల్లో చెప్పకుండా చేతల్లో చూపించిన సాంగ్యమును కళ్ళకు కట్టినట్టుగా ఆనాటి యేసుక్రీస్తుని కడరా భోజనమును పవిత్ర దివ్య పూజ బలిలో నిర్వహించి చూపుతారు గురువులు. ఈ సమయంలో సర్వమానవాళి గ్రహించవలసిన, గుర్తించవలసిన, అర్థం చేసుకునవలసిన అతి ముఖ్యమైన క్రైస్తవ మతమునకు ఆయుపట్టు లాంటి సంఘటనలు ఈ పవిత్ర గురువారపు మరియు శుక్రవారపు సాంగ్యాలు. ఈ సంఘటనలు తండ్రి అయిన యెహోవాయే నిజమైన దేవుడని, ఆ దేవుడే తన స్వహస్తాలతో తన పవిత్ర రూపాలుగా మలుచుకున్న తన ఈ మానవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నారోనని రుజువు చేసే సాంగ్యాలు ఇవి. వీటిని రుజువర్తనగా తన ప్రియమైన కుమారుని ద్వారా తెలియజేయ కార్యాలు లేక సంఘటనలు ఈ రెండు రోజుటి దైవవాక్య సంఘటనలు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వీటిని పవిత్ర తిరుసభ ద్వారా జరిపింపజేస్తున్నారు క్రీస్తు ప్రభువు. ఇక ఈ రెండు సంఘటనల్లో మొదటి సంఘటన అయిన కడరాత్రి భోజనము లేక పాస్కాయుక్త భోజనం యొక్క ప్రాధాన్యతను మనము ధ్యానించుకుంటే యోహాను గారి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి యాభై ఎనిమిదో వచనాల్లో క్రీస్తు ప్రభువు కఫర్నాము ప్రార్థనా మందిరంలో తను మనుషులమైన మనలను నిత్యజీవులుగా చేయుటకు తన శరీర రక్తమును ఇవ్వబోతున్నానని బోధించిన బోధన యొక్క కార్యరూప క్రియ ఈ కడరాత్రి భోజన క్రియ. ఈ కడరాత్రి భోజన క్రియలో వారు నెరపిన గుండెలు పిండు అంశాలు. మొదటిది, యేసుక్రీస్తు తన హృది నిండా నింపుకున్న దుఃఖం, పెల్లుబుకుతున్న ఆవేదన. ఈ యొక్క కడరాత్రి భోజన సమయంలో వారు ఎంతో గౌప్యంగా వీటిని నిర్వహించారు. ఈ విషయాలు యోహాను గారి సువార్త పదమూడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదిహేను వచనం వరకు చదివితే మనకు అర్థమవుతుంది. ఈ సువార్త వాక్యాల్లో యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులు తన యొక్క సిద్ధాంతాలను తన తదనంతరము కొనసాగించాలని తపనతో తన స్థాయిని మరచి తన స్థితిని తగ్గించుకొని గురువైన తను తన శిష్యుల పాదాలు కడిగి తను ప్రేమిస్తున్న ఈ పాపితో కలకాలము ఉంటూ అతనిని తనలాగా జీవం గల వానిగా సకల మానవాళిలో తన జీవమును నింపి సజీవునిగా తన తండ్రికి అర్పించి తనలా సర్వమానవాళి తండ్రి ప్రేమను అంతములేని నిత్యానందమును పొందాలను నిస్వార్థముతో తాను అప్పటి వరకు చేసిన సద్బోధను కార్యరూపం దాల్పించిన సందర్భం ఈ కడరాత్రి విందు సందర్భం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక తదుపరి రోజు సంఘటన ఈ కడరాత్రి భోజన సంఘటనలతో క్రీస్తు ప్రభువు గుండెల నిండా నింపుకున్న ఆవేదన, అది గెత్సెమని తోటలో తండ్రి దేవునితో సంభాషించిన సంఘటన. తండ్రి దేవుని ముందు కన్నీరు మున్నీరై పెళ్ళుబికిన దుఃఖంతో మరణశిక్షను మరణశిక్షను అనుభవింపు సందర్భమును తలంచుకొని ఆ తలంపుతో ఒళ్ళంతా రక్త చెమటలు ధారలుగా ప్రవహించిన ఆవేదనతో తండ్రి దేవుని వేడుకొనగా తండ్రి దేవుడు కుమారుడు క్రీస్తుతో, తప్పదు కుమారా, నీ మరణం సర్వమానవాళి సహోదరులకు రక్షణ కోసమే నిలవాలి అని చెప్పి తండ్రి దేవుడు కుమారుని చేయి విడిచిన సందర్భం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీనికంతటికి కారణం దేవుని ప్రేమ. ఇప్పుడు మనం ఆ దేవుని ప్రేమ ఎంత గొప్పదో ఒక్కసారి మననం చేసుకుందాం. సహోదర సహోదరి, ఒక్కసారి నీ మనసు పెట్టి చెవియొగ్గి ఆలకించు. ఈ తండ్రి దేవుని ప్రేమ ఎంత గొప్పదో, నీవు ఎంత గొప్ప ప్రేమను కోల్పోతున్నావో, ఎంత గొప్ప అవకాశమును వదులుకుంటున్నావో నీ పాపపు జీవితం వలన నీకు అర్థమవుతుంది. ఇదిగో ఆ ప్రేమ ఇంత గొప్పది. నిన్ను నిన్నుగా ప్రేమించు ప్రేమ, నిన్ను నీకన్నా ఎక్కువగా ప్రేమించు ప్రేమ, నిన్ను అంతకన్నా ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎక్కువగా ప్రేమించలేని ప్రేమ నీకై శుక్రవారం ఘోరంగా శిలువ శ్రమలు పొంది ప్రాణత్యాగం చేసేంతగా ప్రేమించిన ప్రేమ ఆ ఇమ్మానుయేలు క్రీస్తు దేవుని ప్రేమ. ఆయన నీ కోసం ఎంత త్యాగం చేశారో ఒక్కసారి అవలోకనం చేయి. బంగారు వర్ణ పట్టుపరుపులపై పవలించగలిగి పశువుల పాకలో పశువుల మేతే సాంబ్రాణి సువాసనగా భావించి నీ కొరకై తన తండ్రి ప్రేమను కానుకగా తెచ్చిన ప్రేమ. కడు ఉన్నతులతో తన ప్రేమ పంపకాన్ని ప్రారంభిస్తే కడు పేదలకు చేరదని పేదవారితో తన ప్రేమను పంచుకొనుట ప్రారంభించిన ప్రేమ ఇమ్మానుయేలు క్రీస్తు దేవుని ప్రేమ.
ప్రేమాన్విత ప్రసంగంతో ప్రారంభించిన ప్రేమ అష్టభాగ్యాలతో అనగా కొండపై ప్రసంగం ద్వారా వ్యాధిగ్రస్తులను అంగవికులను చూసి తట్టుకోలేని ప్రేమ, కుష్టువారిని దుష్టాత్మలు సోకిన వారిని చూసి జాలిపడు ప్రేమ, అదే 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 ఇమ్మానుయేలు క్రీస్తు దేవుని ప్రేమ. అన్నార్తులకు ఆహారం పెట్టిన ప్రేమ, చిన్నారులను చెంతకు చేర్చుకున్న ప్రేమ, వ్యభిచారులను శిక్షించని ప్రేమ, పాపాత్మలను క్షమించిన ప్రేమ, విశ్వాసులకు తన శక్తులన్నీ ధారపోసిన ప్రేమ, అదే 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 ఇమ్మానుయేలు క్రీస్తు దేవుని ప్రేమ. దొంగలను తనదా చేర్చుకున్న ప్రేమ, అబద్ధీకులను ఆదరించిన ప్రేమ, అజ్ఞానులను తన జ్ఞానంతో నింపిన ప్రేమ, అధములకు దైవానుభూతిని చవిచూపించిన ప్రేమ, అదే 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 ఇమ్మానుయేలు క్రీస్తు దేవుని ప్రేమ. మరణించిన వారిని బ్రతికించిన ప్రేమ, దుఃఖితులను ఓదార్చిన ప్రేమ, నిస్సహాయులకు సహాయం చేసిన ప్రేమ, తన ఆలయంలో జరుగు లౌకిక స్థితులను చూసి తట్టుకోలేని ప్రేమ, అదే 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 ఇమ్మానుయేలు క్రీస్తు దేవుని ప్రేమ. వీటన్నిటికన్నా ప్రధానంగా నీ పాపాల ప్రక్షాళనకై గెత్సమని తోటలో రక్తము చెమటోచిన ప్రేమ, నిన్ను శాపాలు గురి కాకుండా శత్రువుల చేతిలో తనంతటగా తను చిక్కి నీకై చిత్రహింసలు భరించిన ప్రేమ, నీ రక్షణకై తన శిరస్సుపై ముండ్ల కిరీటం ధరించి అవమానాలను భరించిన ప్రేమ, నిన్ను శిక్ష నుండి తప్పించుటకై తను సిలువను మోసిన ప్రేమ, అదే అదే ఇమ్మానుయేలు క్రీస్తు ప్రభువుని ప్రేమ. అసలు నిన్ను తండ్రి దేవుడు ప్రేమించడం ప్రారంభించిన సందర్భం, నిన్ను నీ తల్లి గర్భంలో పడకముందే ప్రేమించిన ప్రేమ, నిన్ను స్థిరకాలము ప్రేమిస్తూనే ఉండు ప్రేమ, నీవు తండ్రి సన్నిధికి వెళ్ళు వరకు ప్రేమిస్తూనే ఉండు ప్రేమ, నీవు వారిని శిలువపై మోయించి శిలువపై కొట్టి చీలలు నాటించి మరణించే వరకు పక్కలో బల్లెముతో పొడిచినా, తండ్రి ఈ బిడ్డ ఏం చేస్తున్నాడో ఈ బిడ్డకే తెలియదు, క్షమించు తండ్రి అని నీకోసం ప్రార్థించేంతగా ప్రేమించే ప్రేమ ఆయనే ఆయనే ఇమ్మానుయేలు యేసుక్రీస్తు అను ప్రేమ. నీవు నీ తోటి వారిని సూటిపోటి మేకుల్లాంటి మాటలతో వారి చేతులకు కాళ్లకు శీలలు నాటి నీవు వదలనంటూ అంటిపెట్టుకున్న పాపంలా వారిని శిలువపై అంటగొట్టాయి. నీవు ఎడబాయని పాపక్రియలను భరించలేనంటూ ప్రాణం విడిచిన ప్రేమ ఇది. గౌరవ సహోదరి సహోదరులారా, నిన్ను నీకన్నా ఎక్కువగా ప్రేమించే ప్రేమకు నీవిచ్చే బహుమానం. అబద్ధాన్ని అంటిపెట్టుకుంటానంటావు, దొంగతనం దర్జాగా చేస్తానంటావు, దుర్భాషలు దొరలా మాట్లాడతానంటావు, మోసం మొనగాడిలా చేస్తానంటావు. ఇన్ని దోషాలు నీవు ఇష్టంగా చేసి నీవు ఇరుకుని పడినా నీ మీద జాలితో శిక్షకు బదులుగా అయ్యో పాపం అంటూ నీ పాపాలు క్షమించి నీ చెంతకు వస్తానంటాడు, నీతో ఉంటానంటాడు, నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు ఈ ఇమ్మానుయేలు దేవుడు క్రీస్తు ప్రభువు.
చూసావా సహోదర సహోదరి, నీవు మోసం చేసినా, నీవు కూనీ చేసినా, నీవు ఈర్ష్యపడ్డా, నీవు స్వార్థం చూపినా, నీవు దొంగతనం చేసినా, నీవు అబద్ధాలు ఆడినా, నీవు వ్యభిచారం చేసినా, నీవు దుర్భాషలాడినా, నీవు తల్లిదండ్రులను తోలనాడినా, నీవు దేవుణ్ణి విశ్వసించకపోయినా, నిన్ను నిన్నుగా ప్రేమించు ప్రేమ, నిన్ను తన ప్రియబిడ్డగా ప్రేమించిన ప్రేమ, నిన్ను నీకన్నా ఎక్కువగా ప్రేమించిన ప్రేమ, నిన్ను అంతకన్నా ఎక్కువగా ఎవరు ప్రేమించలేనంతగా ప్రేమించిన ప్రేమ, నీకై ఈరోజు ఘోరంగా శిలువ శ్రమలు పొంది మరణించినంతగా ప్రేమించు ప్రేమ అదే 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 ఇమ్మానుయేలు క్రీస్తు ప్రభుని ప్రేమ. కావున సోదరా సోదరి, నీవు ప్రేమమయుని శ్రమలను వింటే నీ గుండె తరుక్కుపోతుంది కదూ. నీ హృదయాంతరాల నుంచి మనస్తాప కన్నీరు పెళ్ళుబికి వస్తుంది కదూ. ఇప్పుడు ఛీ, నా పాపపు జీవితం నన్ను నాకన్నా ఎక్కువగా ప్రేమించు ప్రేమను తోలనాడుతున్నాను అని బాధ వేస్తుంది కదూ. మరి ఇప్పుడైనా నీవు ఎందుకు మారి ఆ ప్రేమను ఆస్వాదించకూడదు? గౌరవనీయుడైన సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించు. వారు నిన్ను శిలువపై మరణించేంతగా ప్రేమించిన ఆ ప్రేమకు మరి నీవు మారి ఆ ప్రేమకు బదులుగా నువ్వు కూడా ఆ ప్రేమమయని ఎందుకు ప్రేమించకూడదు? ఒక్కసారి ఆలోచించు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ జీవితంలో నీకొచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకుంటావు? దయచేసి ఒక్కసారి ఆలోచించు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, తదాస్తు. ఆ శిలువనాథుడు, శ్రమలనాథుడు, ప్రేమమయుడు, ప్రాణత్యాగి మనందరినీ క్షమించి మనందరినీ తండ్రి దేవునికి సమర్పించుదురుగాక. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో, కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో. మురిసిపోయింది నా ఆత్మ నీ రాకతో, మురిసిపోయింది నా ఆత్మ నీ రాకతో, తనివి తీరింది నా మనసు నీ సన్నిధిలో, తనివి తీరింది నా మనసు నీ సన్నిధిలో.
యేసయ్యా యేసయ్యా, నిన్ను నేను ప్రేమించుచున్నానయ్యా. యేసయ్యా యేసయ్యా, నిన్ను నేను ప్రేమించుచున్నానయ్యా.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో. నా మనసు పడిన వ్యధ నీకు తెలుసు కదా ప్రభు, నిన్ను స్వీకరించే వరకు. నా తపనగని నీవే మన్నించి వేంచేసితివా స్వామి. నా పైన నీ ప్రేమ ఏమని వర్ణింతో నా ప్రియ యేసయ్యా. నా పైన నీ ప్రేమ ఏమని వర్ణింతో నా ప్రియ యేసయ్యా.
యేసయ్యా యేసయ్యా, నిన్ను నేను ప్రేమించుచున్నానయ్యా. యేసయ్యా యేసయ్యా, నిన్ను నేను ప్రేమించుచున్నానయ్యా.
నా మనసు స్వర్గమైంది కదా ప్రభు, నిన్ను స్వీకరించిన క్షణమే. నేను నీలా రూపొందుటకు ప్రభు సత్ప్రసాద రూపివైతివా. నా పైన నీ ప్రేమ ఏమని వర్ణింతు నా ప్రియ యేసయ్యా. నా పైన నీ ప్రేమ ఏమని వర్ణింతు నా ప్రియ యేసయ్యా.
యేసయ్యా యేసయ్యా నిన్ను నేను ప్రేమించుచున్నానయ్యా. యేసయ్యా యేసయ్యా నిన్ను నేను ప్రేమించుచున్నానయ్యా.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో. మురిసిపోయింది నా ఆత్మ నీ రాకతో, మురిసిపోయింది నా ఆత్మ నీ రాకతో. తనివి తీరింది నా మనసు నీ సన్నిధిలో, తనివి తీరింది నా మనసు నీ సన్నిధిలో.
యేసయ్యా యేసయ్యా నిన్ను నేను ప్రేమించుచున్నానయ్యా. యేసయ్యా యేసయ్యా నిన్ను మాత్రమే ప్రేమించుచున్నానయ్యా. నిన్ను మాత్రమే ప్రేమించుచున్నానయ్యా. నిన్ను మాత్రమే ప్రేమించుచున్నానయ్యా.
సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు, నరులకై విలపించె నజరేయుడు. ఆ దేవుడు చిందించిన రుధిర ధారలే ఈ జగతిని విమోచించు జీవధారలు. సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు.
నిరపరాధి మౌనమోని దీనుడాయెను, మాతృమూర్తి వేదననే ఓదార్చెను. నిరపరాధి మౌనమోని దీనుడాయెను, మాతృమూర్తి వేదననే ఓదార్చెను. అపవాది అహంకారమణచి త్రోసెను, అపవాది అహంకారమణచి త్రోసెను. పగవారి పరదైసుకు ప్రార్థించెను, ప్రార్థించెను. కలువరిగిరి కన్నీళ్లతో కరగిపోయెను, పాప జగతి పునాదులే కదలిపోయెను. కలువరిగిరి కన్నీళ్లతో కరగిపోయెను, పాప జగతి పునాదులే కదలిపోయెను. లోకమంత చీకటిలో ఆవరించెను, లోకమంత చీకటిలో ఆవరించెను. శ్రీయేసుడు తల వాల్చి కన్ను మూసెను, కన్ను మూసెను. సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు, నరులకై విలపించె నజరేయుడు. ఆ దేవుడు చిందించిన రుధిరధారలే ఈ జగతిని విమోచించు జీవధారలు. సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు, నరులకై విలపించే నజరేయుడు.